అయితే ఎక్కువగా అయితే కౌన్సిపెట్లు అయితే ఇక్కడ చాలా ఎక్కువగా అయితే వస్తాయి. సో ఈవినింగ్ టైంలోనైతే చాలా ఎక్కువగా ఉంటాయి. పిట్ట వచ్చేటప్పుడు ఇలా కాలు పెడతారు కదా, సో దీన్ని ఇలా టచ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారో? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో తెలియజేయండి. ఈరోజు మా ఊరికి 2 కిలోమీటర్ల దూరంలో గిరినాగులుండే దట్టమైన తోటలో కౌన్సు పిట్టలు ఎలా పడతారో మా విలేజ్లో మీకు చూపించాలనుకుంటున్నాం. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటా, నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి గైస్.
ఫ్రెండ్స్, ఇది మామిడి తోట 20 ఎకరాలు అయితే ఉంటది. ఇక్కడ కౌన్సిపెట్ల పట్టణానికి అయితే వచ్చాము. మేమైతే కౌన్సిపెట్లు ఎలా పట్టాలనేది మీకైతే వీడియోలో అయితే చూపిస్తాం. సో దగ్గర నుంచి అయితే మీకు అయితే చూపిస్తాను. మేము కౌన్సిపెట్ల ముందు పట్టే ముందు ఇవైతే ముందుగా అయితే తయారు చేసుకోవాలి. ఇవి తయారు చేసుకునేవి కాదండి, ఆల్రెడీ చెట్టు నుంచి తీసినవే. ఇవి చూసారు కదా, ఇవి చెట్టు నుంచి అయితే తీసినవే. ఇలాగ వి టైప్ లోనైతే కట్ చేసుకొని అయితే ఉంచాలి. ఇప్పుడు మనం కౌన్సిపెట్లకి ఎక్కడైతే ఎక్కువ ఉంటాయో అక్కడికైతే ఆ ప్లేస్ కి అయితే వెళ్తున్నాం. సో నాతోనైతే రండి గాయస్. చూసారు కదా, ఇక్కడ వి టైప్ లోనే అవుతుంది. ఆ వి టైప్ లో అయితే మనం కట్ చేసుకోవాలి. సో ఒకే దెబ్బకైతే అయిపోలే. సో ఇలా వి టైప్ లోనైతే ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా బాగా కట్ చేసుకోవాలి గైస్. ఇప్పటికి మేమైతే 3 అయితే కట్ చేసుకున్నాం. చూసారు కదా, ఇది మొత్తం 3 వి టైప్ లోనైతే ఉన్నాయి. ఇప్పుడైతే వెళ్దాం, దగ్గరికి వెళ్ళేసి అవి ఎక్కడ పడతాయి అనేసి నేను ప్లేస్ అయితే చూపిస్తాను. అక్కడికి వెళ్దాం, నాతో రండి గైస్.
గైస్, ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు మన చేతిలో కత్తినైతే తీసుకోవాలి. ఎందుకంటే ఎటువైపు నుంచి ఏమొస్తుందో సరిగ్గా తెలియదు కాబట్టి మన చేతిలో అయితే కత్తినైతే పక్కాగా ఉండాలి గైస్. అలాగే మనము కిందన ఆకులు ఉన్నాయి కదా గైస్, ఈ ఆకులు పెద్ద పెద్ద ఆకుల్లో కలిసిపోయే పాములు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. మనం చుట్టుప్రక్కల చూసుకొని నడుచుకోవాలి గైస్.
గైస్, మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చాము. ఎక్కడైతే మేము కౌన్సిపెట్ల పట్టణానికి ఎక్కడైతే మేము వేయాలనుకున్నాను ఈ ప్లేస్ అయితే ఎక్కువగా అయితే కౌన్సిపెట్లు అయితే ఇక్కడ చాలా ఎక్కువగా అయితే వస్తాయి. సో ఈవినింగ్ టైంలోనైతే చాలా ఎక్కువగా ఉంటాయి. మీకైతే ఒకసారి శబ్దం వినండి, అక్కడ పైన కూడా అరుస్తున్నాయి కదా, ఒకసారి శబ్దం అయితే వినండి ఒకసారి. చూసారు కదా, శబ్దం అయితే వస్తుంది. సో ఇక్కడైతే మనం వేద్దాం కౌన్సిపెట్ల కోసం. సో ఎలా వేయాలనేది మీకైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఈ చట్నీ అయితే ఇక్కడికైతే కొట్టేసుకోవాలి. సో చూసారు కదా, ఇదైతే ఇలా కొట్టేసాం. దీన్ని ఇప్పుడు మనం ఒక తాడుతోనైతే కట్టాలి. సో మనం ఇగంటి తాడు అయితే తెచ్చాము. ఇది నైలాన్ దారం. ఈ దారంతోనైతే ఇలా కట్టేసుకోవాలి ఫస్ట్. ఇదిగోండి దారం అయితే ఇలా ఉంటది. ఈ దారం అయితే మేము ఈ చిగురిని ఇలా కట్టేసుకోవాలి. ఇక్కడ గుంపు ఉంది కదా, ఈ గుంపు దగ్గరికి అయితే ఇలా కట్టేసుకోవాలి ఫుల్గా.
మేము ఈ పెట్టెలు పట్టడానికి, కౌన్స్ పెట్టెలు పట్టడానికి, అలాగే ఏవైనా పెట్టెలు పట్టడానికి దారాన్ని అయితే ఇలాగ ఉపయోగిస్తాము. ఇది చెప్పులకి కుట్టే దారం అండి. సో మీకైతే దగ్గర నుంచి అది కనబడుతుంది కదా. ఇప్పుడైతే దాన్ని ఎలాగ వేయాలనేది నేనైతే చూపిస్తాను. అలాగే మధ్యలోనైతే ఇలాంటి పుల్ల అయితే కట్టుకోవాలి. సో ఇలా పుల్ల ఎందుకంటే ఒకవేళ ఈ పుల్లని కానీ టచ్ చేసినట్టుగైతే కౌన్స్ పెట్ట అనేది కాలుకైతే చిక్కుతుంది. సో ఏంటంటే కౌన్స్ పెట్ట కాలుకైనా చిక్కచ్చు, లేదా బుర్రకైనా చిక్కచ్చు. మేము దీనికి ఆహారం అయితే సోలు, అలాగే బియ్యము, పప్పు, పెసలు మొత్తం అయిపోయి 4 కలిపి మిక్సింగ్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే దీన్ని అయితే ఇలా వేద్దాం.
గాయస్, మీరు ఒకసారి పైన అయితే చూడండి ఏ విధంగా అయితే కట్టామో. సో మీరైతే ఇలా అయితే కట్టుకోవాలి. కిందకు వచ్చేసరికి ఇలా అయితే కట్టుకోవాలి గాయస్. సో మేము ఇక్కడైతే బియ్యము, గంట్లు, సోలు, అలాగే పెసలు అన్నీ వేసాము. సో మీరు ఇలా కట్టుకొని అన్నీ రెడీ చేసుకోవాలి గాయస్.
ఎప్పుడైనా ఇలా పెట్టొచ్చేటప్పుడు ఈ కర్రకి ఇలా తగిలిందనుకో ఆటోమేటిక్గా ఇలాగ అయితే లాక్ అయిపోద్ది. సో చూసారా, పెట్ట అనేది ఇలా ఇలా లాక్ అయిపోద్ది. సో దీనికైతే ఇలా ఉండిపోద్ది గాయస్.
గాయస్, ఫైనల్గా వచ్చేయడం అయితే చూసారు కదా. ఈ రేపు కౌన్స్ పెట్టెలు కానీ పడితే మీకు వీడియోలోనైతే చూపిస్తాను. సో వీడియో పార్ట్ 1 అండి. పార్ట్ 2లో మీకు ఏమైనా కౌన్స్ పెట్టెలు కానీ పడితే మీకైతే నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2లోనైతే చూపిస్తాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కోసం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ గాయస్.